వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా వినుకొండపట్నంలో జాతి ముద్దుబిడ్డ స్వర్గీయ పివి రావు వర్ధంతి సందర్భంగా మాల మహానాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు కొమ్మతోటి పౌలు ఆధ్వర్యంలో ఘన నివాళులు.
ఈరోజు జాతి ముద్దుబిడ్డ స్వర్గీయ పివి రావు గారి వర్ధంతి సందర్భంగా ఏదైతే ఇరవై వర్ధంతి కార్యక్రమాన్ని మాల మహానాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈరోజు మాల మహానాడు రాష్ట్ర కార్యాలయం వినుకొండలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏదైతే మహనీయుడు స్వర్గీయ పివి రావు గారు ఆయన చనిపోయి ఇప్పటికి ఇరవై సంవత్సరాలు పైబడినా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే యావత్ భారతదేశంలోనే మరి వర్గీకరణ అంశంపై పనిచేస్తూ గౌరవనీయులు మా జాతీయ అధ్యక్షులు జి చెన్నయ్య గారు మరి అప్పుడున్న వర్గీకరణ సమస్యపై ఏదైతే జాతికి మరి ముప్పొచ్చే ప్రమాదాన్ని అప్పుడే పసికట్టి గౌరవనీయులు స్వర్గీయ పివి రావు గారు మాల మహానాడు స్థాపించడం జరిగింది. ఆయనతో పాటు ఇప్పుడున్న మా జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు జి చెన్నయ్య గారు అలుపెరగని పోరాటం చేస్తూ, అలాగే వారితో పాటు మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడిగా మరి జాతి కోసం ఏదైతే స్వర్గీయ పివి రావు గారు పడ్డ కష్టాన్ని నెరవేర్చేంత వరకు, వర్గీకరణ అంశాన్ని అడ్డుకునేంత వరకు న్యాయ పోరాటం చేయడానికైనా మేము సంసిద్ధమై ఉన్నాం. ఎందుకంటే ఏదైతే నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి రాసిన రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కుల్ని కాలరాయడానికి కొంతమంది మరి కొన్ని మనువాద పార్టీలు కుట్ర చేస్తుంది. అందుకనే విభజించు పాలించనే ఒక సూత్రాన్ని తెరపైకి తీసుకొచ్చి మరి కలిసి ఉన్న మాలా మాదిగల్ని విభజించు పాలించనే సూత్రాన్ని తెరపైకి తీసుకొచ్చి విభజించే ప్రయత్నం జరుగుతూ ఉంది. మేమైతే మేము కోరుకునేది ఒకటే, కలిసి ఉంటే ముద్దు, విడిపోవడం వద్దనే నినాదంతో మా స్వర్గీయ పివి రావు గారు ఏదైతే అప్పుడు ప్రాణ త్యాగం చేశాడో దానికి మేము కట్టుబడుతూ ఈ ఉన్న తెలుగు రాష్ట్రాల్లో వర్గీకరణ అడ్డుకునేంత వరకు మేము కూడా ప్రాణ త్యాగానికైనా సిద్ధమని, ఈ ఏదైతే మనువాద కుట్ర చేసే ఈ పార్టీలందరికీ బుద్ధి చెప్పే విధంగా మేము కూడా ఓట్ బ్యాంక్ రూపంలో కూడా బుద్ధి చెప్తామని, మరి ఏదైతే అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా కలిసి రాజ్యాధికారం వైపు చూసేంత వరకు ఈ అణగారిన వర్గాలకి న్యాయం జరగదని ఆయన ఆ రోజే మరి అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఆ స్ఫూర్తితో, అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మొత్తాన్ని కలుపుకొని రాబోయే రోజుల్లో రాజ్యాధికారం వైపు చూ చూసే విధంగా మా ప్రయాణం ఉంటుందని, ప్రయాణిస్తామని, అందరినీ కలుపుకొని కలిసికట్టుగా ఖచ్చితంగా రాజ్యాధికారం వైపు వెళ్ళే దిశగా మేము అడుగులు వేస్తామని మేము నేనైతే మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడిగా పిలుపునిస్తూ, మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో ఉన్న నాలాంటి స్టేట్ లీడర్లు కూడా మీరందరూ కూడా అర్థం చేసుకొని మనల్ని అందరినీ మరి ఏదైతే కేంద్ర గవర్నమెంట్ రాష్ట్ర గవర్నమెంట్లు మనల్ని విభజించి పాలించనే సూత్రాన్ని తెరపైకి తీసుకొచ్చి మనల్ని విభజిస్తున్నారు. మనం అందరం కలిసికట్టుగా ఖచ్చితంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి కన్న కలలు నెరవేరాలి అంటే మనం రాజ్యాధికారం వైపు చూడాలని, ఆ దిశగా మీరు కూడా మాతో పాటు ప్రయాణం చేయాలని మరి నేను పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జోహార్ పివి రావు గారు, జోహార్ పివి రావు గారు, జోహార్ పివి రావు గారు, జై భీమ్.